సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ అయితే రీసెంట్ గా చూసుకుంటే బీసీ బిడ్డ బీసీ బిడ్డ చనిపోవడం జరిగింది. ఈశ్వరాచార్య అని బలవన్మరణం చేసుకున్నాడు.
అవును,
అది కూడా తీన్మార్మలోని ఆఫీస్ ముందర. అయితే గతంలో ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చెప్పింది. అది కల్పించకపోవడంతో మనస్తాపం చెంది ఈ ఆత్మ ఈ ఆత్మహత్య చేసుకున్నారు. దీని గురించి ఏమంటారు?
వాస్తవంగా ఇలాంటి ఆత్మహత్యలు అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారితో మొదలై ఎంతో మంది వందల మంది బలిదానాలు చేసి ఏదో రకంగా ఈవేళ తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణని అద్భుతమైన ప్రగతిలో ముందుకు నడిపించడానికి రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అలాగే రాజకీయ వివిధ రకాలైన రాజకీయ పార్టీలు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఏవో ప్రజలను మభ్యపెడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వడం, హామీ అనివార్య కారణాల వల్ల మరి నిబంధనలకు విరుద్ధంగా ఉండడం వల్లనో లేకపోతే పాసిబుల్ కాకనో అది కొంచెం స్తబ్దతగా అయిపోయి ఈవేళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది జరగకపోవడం, దీన్ని కొంతమంది రెచ్చగొడుతూ మన బీసీ నాయకులు అవ్వచ్చు లేకపోతే రాజకీయ నాయకులు అవ్వచ్చు, రెచ్చగొడుతూ ప్రసంగాలు ఇచ్చినందువల్ల యువతలో ఉద్రేకం పెరిగిపోయి వారు ఆత్మహత్యలకు దారితీసే సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి యువత ముఖ్యంగా ఆలోచించవలసింది రాజకీయ పార్టీల ఎత్తులు పై ఎత్తులు వాళ్ళ జిత్తుల్లో పడకుండా మన జీవితాలు మనమే బాగు చేసుకోవాలి. యువత ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించండి. ఏ రాజకీయ పార్టీ కూడా మన కుటుంబానికి అండగా ఉండదు, అది ముఖ్యంగా తెలుసుకోవాలి. వాళ్ళు వాళ్ళు ప్రాబ ప్రాబల్యం కోసం వారు సంపాదించుకో ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎలాగైపోయారు, దోపిడీదారులుగా తయారైపోయారు, ఆర్థిక నేరస్తులుగా తయారైపోయారు. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఉంటారు. హామీలు నెరవేర్చకపోతే మనం బలిదానాలు ఇవ్వటం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏ నాయకుడి బిడ్డైనా ఎప్పుడన్నా బలిదానం ఇచ్చాడా? ఒక్కసారి ఆలోచించండి. కొంతమంది రాజకీయ నాయకులు వారి పబ్బం గడుపుకోవడం కోసం ఏవేవో హామీలు ఇస్తూ ఉంటారు. ఆ పద్మవ్యూహంలో పడి మనం బలిదానాలు ఇస్తే మన కుటుంబాలు నాశనం అవడమే తప్ప ఇలాంటి త్యాగాలు ఎవరో చేయొద్దండి. ఎందుకంటే అక్కడ పాసిబిలిటీ లేదు. నా ఫార్టీ టూ పర్సెంట్ అనేది లేదని చెప్పి తెలుస్తుంది మనకి. ఒకవేళ వస్తే మన సంతోషమే, కాకపోతే ఏంటంటే ఒక మన బలిదానాల వల్ల మాత్రం వల్ల మాత్రం అది జరగదు. కాబట్టి రాజకీయ పార్టీల ఎత్తుల్లో పడకుండా మన జీవితాలను మనం సక్రంగా, మన కుటుంబాలను మనం మంచిగా చూసుకుని మనం ముందుకెళ్ళాలి తప్ప ఇలా బలిదానాలు ఇచ్చి మీ కుటుంబాల కడుపు కోతకు గురి కాకూడదు. యువతకు ముఖ్యంగా మనం చేసుకునేది ఏంటంటే నిజంగా చాలా బాధాకరం ఇవాళ జరిగినటువంటి ఆ సంఘటన.
తీన్మార్ ఆఫీస్ ముందే ఎట్లా చూస్తారు? ఆయన కూడా బీసీ పోరాటం కోసం.
ఇప్పుడు కావాలని రెచ్చగొడుతున్నాడు తీన్మార్ మల్లన్న. అతనేమో అతను రాజకీయ నాయకుడే. వాస్తవంగా రాజకీయ నాయకుల్ని నమ్మకండి, వారిచ్చే వాగ్దానాలను నమ్మకండి. వారు పబ్బం గడుపుకోవడం కోసం, దోపిడీ చేసుకోవడం కోసం ఇష్టానుసారంగా హామీలు ఇస్తూ యువతను రెచ్చగొడితే వాళ్ళు ఉద్రేకంలోకి వెళ్ళిపోయి ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ప్రాణాలు తీసుకుంటే నష్టపోయేది మనమే. ఇప్పుడు అన్ని హామీలు అమలవు, కొంచెం కొంచెం డిలే అవుతుంది. ఒక ఒక నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడు ఉంటే ఏ కొంచెం డిలే అవుతుంటది, అంత మాత్రాన్ని మనం ప్రాణాలు తీసుకుంటే పోయేది మనమే కదా.